ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. వసంత పంచమి రేపా ఎల్లుండా? చాలామంది వసంత పంచమి ఆదివారం 2వ తారీఖు అని చెబుతూ ఉన్నారు. మరి కొంతమంది 3వ తారీఖు సోమవారం వసంత పంచమి అని చెబుతూ ఉన్నారు. ఏది నిజం? చూడండి, పంచమి తిథి 2వ తారీఖు ఆదివారం మధ్యాహ్నం 12:30కు ప్రారంభమై 3వ తారీఖు సోమవారం ఉదయం 10:30 వరకు ఉంటుందన్నమాట. కాబట్టి సూర్యోదయం వేళకు ఏ తిథి అయితే ఉంటుందో ఆ రోజే మనం పంచమిని చేసుకోవాలి అని పంచాంగకర్తలు నిర్ణయించి ఉన్నారు. కాబట్టి సోమవారం రోజు వసంత పంచమి జరుపుకుంటే చాలా మంచిది. సోమవారం ఉదయం చక్కగా సరస్వతీదేవిని ఆరాధించి పూజించాలి. కుదరనటువంటి వాళ్ళు రేపు అంటే 2వ తారీఖు ఆదివారం సాయంత్రమైనా సరస్వతీదేవిని పూజించి ఆ జగన్మాత అనుగ్రహాన్ని పొందవచ్చు. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి పంచమి రోజు సరస్వతీదేవి పుట్టింది అని కొన్ని పురాణాలు చెబుతూ ఉన్నాయి. సరస్వతీదేవికి చాలా ఇష్టమైనటువంటి రోజు ఈ వసంత పంచమి. కాబట్టి పిల్లలున్నటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా వసంత పంచమి రోజు చక్కగా మీ పిల్లలకు తలస్నానం చేయించి తెల్లని వస్త్రాలు ధరింపజేసి సాంప్రదాయబద్ధంగా మీ పిల్లలకు బొట్టు పెట్టి పూజా మందిరంలో ఒక పీట మీద మీ పిల్లల్ని కూర్చోబెట్టి మీ పిల్లల చేత సరస్వతీదేవి పూజ చేయించండి. సరస్వతీదేవి ఫోటో ఉందనుకోండి, చక్కగా ఆ ఫోటోని తుడిచి గంధము కుంకుమ బొట్లు పెట్టి ఆ ఫోటోకు మీరు పూజ చేయవచ్చు. లేదా సరస్వతి విగ్రహం ఉందనుకోండి, ఆ విగ్రహానికైనా మీరు చక్కగా పూజ చేయవచ్చు. విగ్రహము ఫోటో రెండూ లేనటువంటి వాళ్ళు రేపు ఒక చిన్న సరస్వతీదేవి ఫోటోని తెచ్చి ఇంట్లో పెట్టుకోండి. సరస్వతీదేవి ఫోటో ఇంట్లో ఉంటే పిల్లలు ప్రతినిత్యము సరస్వతీదేవికి నమస్కరిస్తూ ఉంటే వాళ్ళు చదువులో బాగా రాణిస్తారు. ఇంతకీ సరస్వతీదేవి పూజ ఎలా చేయాలి, ఏ నైవేద్యం పెట్టాలి, ఏ స్తోత్రం చదవాలి అనే విషయాల్ని కూడా మనం తెలుసుకుందాం. ముందుగా మహాగణపతి శ్లోకాన్ని మీ పిల్లల చేత చెప్పించండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. లేదా శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. ఇలా మహాగణపతి శ్లోకాన్ని చెప్పించి గణపతి మీద ఒక పువ్వు పెట్టమని చెప్పండి. మీ పిల్లలు చక్కగా పువ్వు పెడతారు. నమస్కారం చేసుకోమని చెప్పండి. ఆ తర్వాత మీ పిల్లల పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు ఇవన్నీ కూడా తెచ్చి ఆ సరస్వతీదేవి ఫోటో ముందర పెట్టమనండి. ఆ పుస్తకాలకు కూడా కాస్త గంధము లేదా పసుపు కుంకుమ అలంకరింపజేసి కొన్ని పూలను పెట్టి ఆ తర్వాత సరస్వతీదేవి పూజ ప్రారంభించాలి. 2 దీపాల్ని వెలిగించండి. ఆవు నెయ్యి కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు, దీపంలో పోసి 5 ఒత్తులు వేయాలన్నమాట. ఎందుకంటే వసంత పంచమి కదా, అమ్మవారికి 5 సంఖ్య అంటే చాలా ఇష్టము. 5 ఒత్తులు వేసి దీపం వెలిగించి అమ్మవారిని తెల్లని పువ్వులతో పూజించాలి. నందివర్ధనం పూలు లేదా తెల్లని జాజి పూలు, మల్లె పూలు, తెల్ల కలువ పూలు, తెల్లని మందారం పూలు, ఇటువంటి తెల్ల పూలతో సరస్వతీదేవిని పూజించినట్లయితే సరస్వతీదేవి మీ పిల్లలకు వశమైపోతుంది. పిల్లలు చదివింది బాగా గుర్తుంటుంది. కొంతమంది పిల్లలు చూడండి, బాగా కష్టపడి చదువుతారు. ఎగ్జామ్ రాసేటప్పుడు మాత్రం అస్సలు వాళ్ళకి చదివింది గుర్తుకు రాదు. ఎందుకురా మార్కులు తక్కువ వచ్చాయంటే ఎగ్జామ్ రాసేటప్పుడు నేను చదివింది గుర్తుకు రాలేదు అని చెప్తూ ఉంటారు. కాబట్టి సరస్వతీదేవిని తెల్లని పూలతో పూజించినట్లయితే మంచి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. సరస్వతీదేవికి తెల్లని పూలు సమర్పించిన తర్వాత ధూప దీప నైవేద్యాల్ని సమర్పించండి. నైవేద్యం ఏం పెట్టాలి అంటే అటుకులు, బెల్లము నైవేద్యం పెడితే చాలా మంచిది. లేదా పాలు నైవేద్యం పెట్టండి, లేకపోతే తేనె నైవేద్యంగా పెట్టండి, లేదా 2 అరటిపళ్ళు అమ్మవారికి నైవేద్యం పెట్టి ఆ తర్వాత సరస్వతి ద్వాదశ నామ స్తోత్రాన్ని తప్పకుండా మీ పిల్లల చేత చదివించండి. సరస్వతి ద్వాదశ నామ స్తోత్రం. సరస్వతీ త్వయం దృష్ట్యా వీణా పుస్తకధారిణీ హంసవాహ సమాయుక్తా విద్యాదానకరీ మమ. ప్రథమం భారతీ నామ ద్వితీయం చ సరస్వతీ తృతీయం శారదా దేవి చతుర్థం హంసవాహన పంచమం జగతి ఖ్యాతం షష్టం వాగీశ్వరీ తథా కౌమారీ సప్తమం ప్రోక్తమష్టమం బ్రహ్మచారిణీ నవమం బుద్ధిదాత్రే చ దశమం వరదాయిని ఏకాదశం క్షుద్రఘంటా ద్వాదశం భువనేశ్వరీ బ్రాహ్మే ద్వాదశ నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః సర్వసిద్ధికరీ తస్యా ప్రసన్నా పరమేశ్వరీ సా మే వసతు జిహ్వాగ్రే బ్రహ్మరూపా సరస్వతి. ఇది సరస్వతి ద్వాదశనామ స్తోత్రం. ఈ స్తోత్రం మీ పిల్లలు చెప్పలేకపోతే సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
ఈ శ్లోకాన్ని 5 సార్లు మీ పిల్లల చేత చెప్పించండి. ఆ తర్వాత అమ్మవారికి హారతి చేసి అక్కడ అమ్మవారి దగ్గర పెట్టినటువంటి ప్రసాదాన్ని మీ పిల్లలకి తినిపించండి. ఆ తర్వాత పేద విద్యార్థులు ఎవరైనా మీ ఇంటి దగ్గర ఉంటే వాళ్లకు పెన్నులు, పుస్తకాలు మీ పిల్లల చేత దానం చేయించినట్లయితే సరస్వతీదేవి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. సరస్వతీదేవి అనుగ్రహం కలిగితే మీ పిల్లలకు మంచి జ్ఞాపక శక్తి, చదువులో బాగా రాణిస్తారు. ఇక జీవితంలో వాళ్లకు తిరుగు ఉండదు. కుదిరితే ప్రతినిత్యము ఉదయము సాయంత్రము కూడా ఈ సరస్వతి ద్వాదశనామ స్తోత్రాలని మీ పిల్లల చేత చదివించడం ప్రారంభింపజేయండి. వాళ్ళ జీవితంలో అత్యున్నతమైనటువంటి స్థాయికి చేరుకుంటారు. ఇది పరమసత్యం. ఎందుకంటే సకల విద్యలు కూడా సరస్వతీదేవి ఆధీనంలో ఉంటుంది. ఇక ముఖ్యంగా వసంత పంచమి నాడు ఒక గ్లాసులో గోరువెచ్చని పాలు తీసుకొని అందులో తేనెను కలిపి మీ కుడి చెయ్యిని ఆ గ్లాసు మీద పెట్టి, తర్వాత ఎడమ చెయ్యిని కూడా పెట్టి, నమస్తే శారదే దేవి కాశ్మీర పురవాసిని త్వామహం ప్రార్థయే దేవి విద్యాదానంచ దేహిమే. ఈ శ్లోకాన్ని 5 సార్లు చెప్పుకొని అమ్మవారికి నమస్కారం చేసి ఇలా రెండు చేతులు అమ్మవారి ముందర జోడించి, అమ్మ మా పిల్లలకు మంచి జ్ఞాపక శక్తిని, విద్యాబుద్ధుల్ని ప్రసాదించు తల్లి, ఓ జగన్మాత, నువ్వు తప్ప మాకు వేరే దిక్కు లేదమ్మా అని అమ్మవారిని భక్తిగా ప్రార్థించి ఆ పాలను మీ పిల్లల చేత తాగించండి. తప్పకుండా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఎందుకంటే వినాయక చవితి వచ్చినప్పుడు మనము గణపతిని పూజిస్తాం, శ్రీరామనవమి వచ్చినప్పుడు సీతారాముల్ని పూజిస్తాం, కృష్ణాష్టమి వచ్చినప్పుడు శ్రీకృష్ణ పరమాత్మను తులసి దళాలతో పూజించి వెన్న నైవేద్యం పెడతాం, శివరాత్రి వచ్చినప్పుడు శివుడికి బిల్వార్చన చేసి ఆ రోజు మనం హరహర మహాదేవ శంభో శంకర అని శివుణ్ణి తలుచుకుంటాం. వసంత పంచమి వచ్చినప్పుడు సరస్వతీదేవిని కూడా మనం ఆరాధించాలి. ఎందుకంటే అమ్మవారిని ఆ రోజు మనం ఇంట్లో పూజించిన, ఆరాధించిన, అమ్మ స్తోత్రం చదివిన అమ్మ అనుగ్రహం కలుగుతుంది. భగవంతుడిని మనం మర్చిపోతే మనల్ని భగవంతుడు మర్చిపోతాడు. అనాదిగా మన ఋషులు, మన పెద్దలు మనకి ఏ ఆచారాలనైతే చెప్పి ఉన్నారో దాన్ని తప్పకుండా మనం పాటించి తీరాలి. అప్పుడే మనకు సర్వకాల సర్వవస్థలందు భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.